ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? కన్యలో శుక్రుడు నీచబడ్డాడు. కన్యకి శుక్రుడు నీచబడ్డాడు. అక్కడ కేతుతో కలిసి ఉన్నట్టు ఉన్నావు అన్నాడు. ఇక్కడ కేతుతో కలిసి ఉన్నాడు. దశమ రాజ్యంలో ఉన్నటువంటి కుజుడు, బుధుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. వెయ్యి స్థానంలో రవి ఉన్నాడు. తిప్పట, శ్రమ, వృధా ప్రయత్నములు, ఆందోళనగా ఉండుట, అనాలోచితమైనటువంటి కార్యక్రమాల్లో కార్యకలాపాల్లో మన ఇబ్బందులు పడడం. అయినా ఇక్కడ శుభగ్రహాల తాలూకా ప్రభావం ఎంత ఉన్నా పాపుల తాలూకా బలవంతులు ఎలాంటి వాళ్ళు, ఈ గ్రహ సంచారం ఎలా ఉన్నా సప్తములోను కేతువు జన్మలోను సంచరించుట చేత, సప్తంలో ఉన్నటువంటి రాహు ఉన్నాడు అక్కడ. ఇక్కడ ఎవరు మనకి లగ్నంలో మన కన్యలో జన్మంలో కేతు ఉండడం వల్ల కేతువు కేతువుకి సప్తములో రాహు ఉంటాడు. ఈ రాహు కేతుల వల్ల మనకి ఈ దోషం సామాన్య అయినా ఏదో తెలియని భయం వెంటాడుతూనే ఉంటుంది. వీళ్ళకి ఏదో తెలియని భయం, తెలిసిన భయం కాదు, తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. పుణ్యకార్యాలు చేయడం వీళ్ళకి చాలా ఇష్టం, దానికి సమయం దొరకడం చాలా కష్టం. పుణ్యకార్యాలు చేయడం చాలా ఇష్టం, దానికి సమయం వినియోగించడం చాలా కష్టం. బంధుమిత్రుల అభివృద్ధి వార్తలు ఆనందంగా కలిగిస్తాయి. బంధువులు వర్గం వారు, ఈ కుటుంబం వర్గం వారు, వాళ్ళందరూ డెవలప్మెంట్ వీళ్ళకి ఆనందాన్ని కలిగిస్తుంటాయి. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వీళ్ళకి ఏముందంటే వాళ్ళకి కొత్త పరిచయాల వల్ల లాభమా నష్టమా, ఎవరో తెలియని వ్యక్తితో మన స్నేహం కుదురుతుంది, దానివల్ల మన అన్యాయం జరగవచ్చు, లాభం జరగవచ్చు. అయితే ఇక్కడ కొత్త పరిచయాల వల్ల మంచి ఫలితాలే ఉంటున్నాయి, దానికి టైం పడుతుంది. శని సంచారం బాగుండడం వల్ల, ఇక్కడ చూసారా, శని సంచారం బాగుండడం వల్ల వీళ్ళకి ఉద్యోగ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి పరంగా బాగానే ఉంటుంది. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి, కానీ అభివృద్ధి ప్రమోషన్ ఎవడు ఆపడానికి శక్తి లేదు, నిన్ను ఎవడు ఆపడు. ట్రాన్స్ఫర్ చాలా దూరంగా ట్రాన్స్ఫర్ చేస్తారు, ట్రాన్స్ఫర్లు ఎవడు ఆపే శక్తి లేదు.
నూతన ఉద్యోగ వ్యాపారాలు, నూతనంగా వ్యాపారాలు చేయాలన్నా ఉద్యోగాలు చేసే వాళ్ళకి కొంత సానుకూలమైన మార్పులు కలుగుతాయి. సానుకూలంగా మనకు దగ్గరలోనే ఒక సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది మనకి భాద్రపద మాస కార్తీక మాసం నుంచి వాళ్ళకి శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయి. నవంబర్ నెల నుంచి చెప్పాను చాలామందికి గోచారం బాగుంటుంది. నవంబర్ నెల నుంచి కొద్దిగా, అంటే ఇప్పుడు గోచారం బాగాలేదని కాదు, పరిస్థితులు ఏముందంటే కొన్ని మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంటుంది. ప్రయత్నం చేస్తాం, ప్రయత్నం చేయకుంటే దేవుడే ఉన్నాడని వదిలేము కదా. దైవభక్తి ఉండాలి, మన సానుకూలత ఉండాలి, మన కృషి ఉండాలి. ఏది చేయాలన్నా కాలం కలిసి రావాలి. ఏది కలిసి వస్తే కదా చేయగలరు. ఉల్లాసంగా ఉండాలంటే ఏదో ఒక రకమైనటువంటి తనకి ఆ సహకారం కలగాలి. ఉల్లాసం ఎలా ఉంటుంది కుటుంబంలోని తనకి తనకి మనం సహకరిస్తే తనకి ఇబ్బందికరంగా ఉంటూ ఉండకుండా ఉంటే తనకి ఇది ఉంటుంది. అలాగే ఉద్యోగంలో ఉద్యోగం చేసే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అక్కడ తోటి ఈ ఉద్యోగులందరూ కూడా వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది. అధికారుల ఒత్తిడి, పై అధికారులు ఏముందంటే ఆ పని చేయి ఈ పని చేయి, ఒత్తిడి విపరీతమైనటువంటి ఒత్తిళ్ళు పెట్టేస్తారు. అధికారులకే అధికారులు ఉన్నారు. ఈ కన్యరాశిలో సామాన్య వాళ్ళు కాదు, సన్మాన గ్రహీతలు ఉన్నారు, సినీ రంగ కళాకారులు ఉన్నారు, మంచి నాటక రచయితలు ఉన్నారు, సినీ రచయితలు ఉన్నారు, పాడే వాళ్ళు ఉన్నారు, ఆడే వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కన్యరాశి అంటే సామాన్యమైనది కాదు. కన్యరాశిలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే బుధుడు తాలూకా గొప్పతనం, మహాజ్ఞానులు, వాళ్ళకి ఉన్నటువంటి జ్ఞాన సంపద ఎంత అంత కాదు. అందుచేత చెప్తాను, మిథున రాశిలో ఉన్నటువంటి గొప్పతనం ఎటువంటిదో ఈ కన్య రాశిలో ఉన్నటువంటి గొప్పతనం ఉంది. కానీ గట్టి దెబ్బలే తింటారు. మనిషి రాడ్డుగా మారాలంటే, గట్టిగా మారాలంటే కొన్ని ఇబ్బందులు కలిగితేనే ఆ ఇబ్బందుల నుంచి మనిషి మారుతాడు, మార్పు వస్తుంది. సామాన్యమైన మార్పు కాదు, ఎన్నో ఇబ్బందులు, ఎంత అంత ఇబ్బందులు కాదు. చాలా కోల్పోయినా వాళ్ళ దృఢ విశ్వాసాన్ని కోల్పోలేదు. ఎన్నో కోల్పోయారు, కష్టాలు ఎదురు చూశారు, వాళ్ళకి అలవాటు అయిపోయింది, కష్టపడడం అలవాటే. వాళ్ళ గ్రహాలు మారుతున్న బుధుడు అన్నిటికీ లొంగుబాటు అయిపోతాడు. పాపం ఎంత జ్ఞానుడు కదా, జ్ఞాని బుధుడు జ్ఞాని కాబట్టి లొంగుబాటు అయిపోతాడు. ఆ లొంగుబాటు వల్ల మిగతా గ్రహాల తాలూకా ప్రభావం వాటి మీద పడిపోయి వాళ్ళకి ఏముందంటే వాళ్ళు ఎదగనివ్వకుండా తొక్కు పెడతారు. అయినప్పటికీ కూడా బుధుడు జ్ఞానవంతుడు కాబట్టి ఆ ఎదుగుదల ఎవరు ఆపలేరు. కాబట్టి ఆ దుష్ట శక్తులన్నీ కూడా ఛేదించుకొని ప్రకాశవంతమైనటువంటి జీవన విధానంలోకి వస్తాడు. ఇది తథ్యము.
సామాన్యమైనటువంటి పరిస్థితి కాదు. ప్రత్యేకించి చెప్తున్నాను, బుధుడున్న రాశి కాబట్టి బుధవారం పూట బుధుడికి ఇష్టమైనటువంటిది వినాయకుణ్ణి ఆరాధించండి. మొన్నటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించమన్నాం, సుఫలితాలు ఆశించారు. అలాగే వినాయకుడిని కూడా ఒక ఏడు వారాలు మీరు పూజించుకున్నట్టుగైతే అన్ని విధాల సుఫలితాలు మీ ముందుకు వస్తాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.